ఇటీవల కాలంలో సైబర్ నేరాలు అనగా ఆన్లైన్ మోసాల విషయంలో ప్రజలు జాగ్రత్తగా వహించాలని పామర్రు సర్కిల్ ఇన్స్పెక్టర్ వి శుభాకర్ తెలియజేశారు శుక్రవారం కూచిపూడి పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పామర్రు సర్కిల్ ఇన్స్పెక్టర్ వి శుభాకర్ ఎస్ఐటి శ్రీనివాస్ ఆన్లైన్ మోసాల గురించి వివరించారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ఆన్లైన్ మోసాలు అనేక రకాలుగా జరుగుతున్నాయి ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ వాడుతున్న కారణంగా సైబర్ నేరగాలు రకరకాల మెసేజ్లు పంపి మోసాలకు పాల్పడుతున్నారు ఓటీపీ విషయాలలో కేవైసీ విషయాలలో ప్రజలు జాగ్రత్త వహించి మోసాల బారిన పడకుండా ఉండాలని ఏవైనా అన్నోన్ నెంబర్ల నుంచి ఫోన్లు మెసేజ్లు వచ్చినా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని అన్నారు మోసం జరిగిన ఏడల సైబర్ హెల్ప్ లైన్ వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయవలసిందిగా తెలియజేశారు మీ క్విజర్ రూపంలో కూడా కొంచెం పెడతా ఇది మీ ఆ క్విజర్ని కూడా ఎలా ఉండాలంటే చాలా ఈజీగా క్వశ్చన్లు ఉంటాయి ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ కదా తీసుకుంటే కృష్ణా జిల్లా అకౌంట్ రేట్ అని కూడా అడుగు చాలా సింపుల్ అనమాట చాలా సింపుల్ సింపుల్ అడుగుతూ ఒక విధమే ట్రాప్లోకి తీసుకెళ్తాను ట్రాప్లోకి తీసుకెళ్ళిన దానికి మీరేదా ఓన్ అయినట్టు దానికి మీ అకౌంట్ నెంబర్ అనడం తర్వాత ఓటీపీలు రానడం లేదంటే మీ అకౌంట్ అప్డేట్ చేసుకోవాలి లేదంటే మీ గ్యాస్ అప్డేట్ చేసుకోవాలి ఇలా రకరకాలుగా మీకు ఫోన్లు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ ఫోన్ల పట్ల మీరు అప్రమత్తంగా ఉంటుంది మీకు ఏదైనా అనుమానం వచ్చినట్టే పోలీస్ స్టేషన్ మీరు సంప్రదించవచ్చు లేదంటే బ్యాంక్ పేరు చెప్పు కానీ వచ్చే మెసేజ్ ఉంటాయి కనుక మీరు డైరెక్ట్గా బ్యాంక్ మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు ఇలా మాకు పలాంటి నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది అది కరెక్టా కాదు ఈ మధ్యకాలంలో కేవైసీ పేరు మీద కూడా చాలా అప్డేట్ చేయాలి ఎక్కువని చెప్పి కేవైసీ మనం ఎక్కువగా మనకి ఫోన్లు వస్తూ ఉంటాయి అలాగే ఇతర ఇతర పాలన జాబ్ ఆఫర్స్ అని చెప్పి లేదంటే ఇంటి దగ్గర ఉంటే మీరు ఉద్యోగాలు చేసుకోవచ్చు నలభై ఆరు రూపాయలు సంపాదించవచ్చు లేదా లక్ష రూపాయలు సంపాదించవచ్చు అని చెప్పి మిమ్మల్ని మీ డీటెయిల్స్ ఎక్కువ డీటెయిల్స్ అడుగుతూ ఉంటాయి మనం ఏంటంటే నిరుద్యోగ సమస్యలు అనేక సందర్భాలు మన డేటా షేర్ చేస్తూ ఉంటాం దయచేసి ఏదన్నా కూడా అది చెక్ చేసుకుంటాను కరెక్టా కాదా చెక్ చేసుకున్న తర్వాతనే మీ డేటా ఇవ్వాలి మన డేటా అనే దానికి సెక్యూరిటీ చాలా తక్కువ ప్రాన్లైన్లో అలాగే మొబైల్ ఫోన్స్ ఇస్తా ట్యాపింగ్ ఇక్క ట్యాపింగ్ లోపించడం ప్రతి ఒక్క మోసాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరైనా ఓటీపీ అడిగితే దయచేసి ఎవరు కూడా చెప్పండి ఒకసారి ఓటీపీ చెప్పారండి మీ అకౌంట్లో మీ అమౌంట్ మొత్తం ఖాళీ అమౌంట్ జరుగుతుంది తర్వాత మీకు నోటీసులో వచ్చినట్టే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోపు స సైబర్ హెల్ప్లైన్ వన్ నైన్ త్రీ జీరో మీరు కాల్ చేసినట్లయితే కనుక గనుక తీసుకొచ్చే అవకాశం ఉంది లేదంటే ఎంత సమ్మకపోయినా కూడా మనం ట్రేస్ చేయడం అనేది చాలా కష్టసాధ్యమైన పనిగా మారింది ఎందుకని ఈ నెట్వర్కింగ్ అనేది మన దేశం నుంచి కాదు ఇతర దేశాల నుంచి కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది అయితే వాళ్ళు కూడా సైబర్ ఫ్రాడ్స్ చేసే వాళ్ళు కూడా మరింత తెలుగుగా చేయడం జరుగుతుంది ఎవరో అన్నోన్ అకౌంట్ వాళ్ళు వాడేది కూడా మీలాంటివి ఎవరైతే అకౌంట్ డీటెయిల్స్ ఇస్తూ ఉన్నారో మీ అకౌంట్స్ని హ్యాక్ చేసుకుని ఆ అకౌంట్కి అమౌంట్స్ ట్రాన్స్ఫర్ చేయవచ్చు అక్కడి నుంచి అదర్స్ అక్కడ తీసుకున్నది అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది మీరు కేసు ఫైల్ చేసిన తర్వాత పనంద అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది కలిగితే అకౌంట్ వాళ్ళు కూడా ఆ అకౌంట్ ఉన్న నాలెడ్జ్ కూడా లేని పరిస్థితి అటువంటి ని సెలెక్ట్ చేసుకుని వారి అకౌంట్స్కి ఈ అమౌంట్ అనేది వెళ్ళడం జరుగుతుంది అక్కడ నుంచి ఆన్లైన్లో అదర్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అదర్ అకౌంట్స్ అంటే మన అకౌంట్స్ అయితే మనీ మనం ఫేస్ చేస్తాం కాబట్టి అవన్నీ కూడా ఇతరతర కంట్రీస్కి సంబంధించిన అకౌంట్స్ అవి పెడతాం ఉంటాయి కాబట్టి అందరూ కూడా అప్రమత్తం ఉండాల్సిందిగా కావడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ